రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఒకటవుతూ ఉంటే అప్పుడే పాప ఏడుపు వినిపిస్తుంది. ఎందుకు పాప అలా ఏడుస్తోంది అని రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఒక్కసారిగా పరుగులు పెడుతూ కిందికి వస్తారు. ఏంటి ప్రశాంత్ ఏమైంది? పాప ఏడుస్తూ ఉంటే పాలు పట్టించాలి కదా, అస్మిత ఎక్కడా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే పాలు ఇవ్వకుండా తన పాటికి తాను లాన్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంది వదిన, ఎంత చెప్పినా కూడా ఇవ్వడం లేదు అని ప్రశాంత్ చెప్తాడు. ఉండు ఇలా ఇవ్వు అని పాపని తీసుకొని అస్మిత పాప ఏడుస్తుంటే నీకు చెవులు వినిపించట్లేదా అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటే చస్తే చావని నాకెందుకు, నేను చెప్పిన పని మా నాన్న చేస్తానంటేనే నేను దానికి పాలిస్తాను అని అస్మిత అంటుంది. దాంతో వాళ్ళ అమ్మ నాన్నకి చాలా కోపం వచ్చి అసలు నువ్వు మా కడుపున చెడబుట్టావు, నిన్ను చంపి పడేస్తే పీడ పోతుంది అని కోప్పడుతూ ఉంటారు. అలా మాట్లాడకండి అని రవీంద్ర రామలక్ష్మి సర్ది చెప్తూ ఉంటారు. అస్మిత ముందు పాలివ్వు అని రామలక్ష్మి ఎంత బ్రతిమలాడినా కూడా నేను చెప్పిన పని మా నాన్న చేస్తేనే నేను పాలిస్తాను, పాప పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదకి మార్చాలి, అప్పుడే నేను పాలిస్తాను, లేదంటే ఇవ్వను అని అస్మిత తెగేసి చెప్తుంది. నువ్వేమి ఇవ్వనవసరం లేదు అని ప్రశాంత్ అంటూ ఉంటే ప్రశాంత్ అలా మాట్లాడకు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు నేను రాసివ్వనే రాసివ్వను, రాసిస్తే ఏం జరుగుతుందో నాకు చాలా బాగా తెలుసు అని అస్మిత వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. చూడండి ఇప్పుడు పాప ప్రాణాలు మనకు ముఖ్యం, ముందు మీరు రాసిస్తానని చెప్పండి అని రామలక్ష్మి బ్రతిమలాడడంతో అలాగే రాసిస్తాను, ముందు పాలివ్వవే అని అతను చెప్తాడు. చూడు మా నాన్న ఆస్తి నా పేరు మీద రాస్తానని చెప్పాడు, అందుకు మీరందరూ సాక్ష్యం, గుర్తు పెట్టుకోండి, ఇలా ఇవ్వు పాపకి పాలిస్తాను అని అస్మిత పట్టుకు వెళ్ళి పాలు ఇస్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మికి అమ్మ నేను గంగాధర శాస్త్రిని మాట్లాడుతున్నాను అంటూ అతను ఫోన్ చేయడంతో మీరా అని రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడండమ్మా, మీరు సిన్సియర్గా ఆ గుడిలో జరుగుతున్న కుట్రల్ని బయట పెట్టాలనే ప్రయత్నిస్తున్నారని నాకు అర్థమైంది. నేను చెప్పిన ప్లేస్కి రండమ్మా, మీకు కావాల్సిన సహాయం చేస్తాను అని అతను చెప్పడంతో రామలక్ష్మి తాళపత్ర గ్రంథాలను పట్టుకొని అతని దగ్గరికి వెళ్తుంది. వాటిని అతను చేతిలో పెట్టి అందులో ఏం రాసి ఉందో చదవమని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే వాసుదేవ్ మనుషులతో రౌడీలతో అక్కడికి వస్తాడు. రామలక్ష్మి చేతిలో ఉన్న ఆ తాళపత్ర గ్రంథాలని లాక్కుని రామలక్ష్మికి రివాల్వర్ గురిపెట్టి పెడతాడు. ఇంకా దాంతో రామలక్ష్మి చాలా కోపంగా షాకింగ్గా గంగాధర శాస్త్రి వైపు చూస్తూ ఉంటుంది.